సిపి ఆదేశాల మేరకు తిరువూరులో నిర్వహించనున్న డ్రగ్స్ పై దండయాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎస్ఐ శాతకర్ణి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మహిళా ఎంఎస్కేలతో సమావేశం నిర్వహించారు. ఎస్ఐ శాతకర్ణి మాట్లాడుతూ డ్రగ్స్ పై దండయాత్ర కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో తిరువూరుకు రానున్న పోలీస్ ఉన్నతాధికారులకు ఘన స్వాగతం పలకాలని సూచించారు. మూడు రోజుల పాటు పట్టణంలో జరిగే ఈ కార్యక్రమంలో యువతను మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడటమే లక్ష్యమని తెలిపారు. ఈ డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమాన్ని అందరం కలిసికట్టుగా పాల్గొని విజయవంతం చేయాలని మహిళా ఎంఎస్కే సభ్యులను కోరారు.
గ్రాండ్ welcome ఉంటుందో డీజిల్ గీజిల్ పెట్టి అటు చేస్తారు. అది వై జంక్షన్ దగ్గర చేస్తారు. అక్కడ ఓన్లీ మన ఏరియాలోకి అప్పుడే గౌరవపూర్వకంగా ఎంటర్ అవుతున్నందుకు అక్కడ అక్కడ వరకు పూలు చల్లి కారు తెచ్చేసి బొట్టు పెట్టేసి పంపించేస్తారు.
కాకర్లంక రాజకీయం.
గురుకుల్లోనూ ఇప్పుడు రెండు కొత్తవి వచ్చినాయి కదా, ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చేలా చూడాలి. గురుకుల్లో ఖచ్చితంగా ఉండాలి.
ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు సార్.
గురుకులాల్లో ఆ రోజు welcome కాడ పెట్టించాలి వాళ్ళని, అక్కడక్కడ ఉంటారు వాళ్ళు.
Welcome ఇప్పుడు మీరు బైపాస్ అన్నారు కదా, బైపాస్ అయితే ఎమ్మెల్సీ వాళ్ళు వచ్చేస్తారు సార్. ఎమ్మెల్సీ వాళ్ళు అక్కడే కాబట్టి
ఎమ్మెల్యే వాళ్ళ ఇక్కడ ఇక్కడ పిలిపిస్తే పోద్దాము అంటే నాకు తెలిసి నాకు బైపాస్ ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే బాగా లెంగ్తీ అయిపోద్ది.
ఇక్కడికి ఎస్
వాళ్ళు తోకపల్లి దాకా వెళ్ళి తొక్కేసరికి నెరసపడిపోతారు.
Welcome అప్పుడు సార్.
Welcome అప్పుడు అక్కడ పెడతాంలేమ్మా. ఎమ్మెల్టీ వలన వాళ్ళు హాస్టల్స్ ఏనా ఆదివారం అది గురుకుల్లో కూడా ఉంటారు లేదు తెలియదు.
ఎమ్మెల్యే సార్. ఆప్షన్ కాలేజ్.
ప్లకార్డులు మీ కాడ మీకు ఇస్తాం, పది ప్లకార్డులు ఇస్తాం, పది ప్లకార్డులు అక్కడ పెట్టుకున్నాం, పదో ఇరవై ఇస్తాం ఒక్కో కేసుకి. ఆ ఇరవై మళ్ళీ అక్కడ పెట్టుకుని ఆ పూలు ప్లకార్డులు ఆ బొకేలు పూలు ఏ ఒకటి బొకేలు అన్ని కూడా రెడీ చేసుకుని అక్కడ లోకల్ సెంట్రేషన్ పెట్టి కాడ. ఇక ఈ ఏంటి ఏ పగ కొడుతున్నారు?